ప్రభు అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు మీ అందరికీ శుభములు. అబ్రహాము తొంభై తొమ్మిది సంవత్సరాలైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నిందారహితుడిగా ఉండుము, నాకును నీకును మధ్య నిబంధన నియమించి ఉన్నాను, నిన్ను అత్యధికముగా ఆశీర్వాదం పొందించెదము అని అతను చెప్పెను. అబ్రహాము సాగిలపడి ఉండగా దేవుడు అతనిని మాట్లాడుచు, ఇదిగో నేను నియమించిన నిబంధన నీతో చేసి ఉన్నాను, నువ్వు అనేక జనములకు తండ్రి అగుదువు. నువ్వు అనేక జనములకు తండ్రి అగుదు. ఇక మీదట నీ పేరు అబ్రహాం అనబడదు, నువ్వు అనేక జనములకు తండ్రిగా నిన్ను నియమించి తిని గనుక నీ పేరు అబ్రహాము. నీవు అత్యధికంగా సంతానము అభివృద్ధి కలగజేసేదను, నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించెదను, నీలో నుండి నీకును నీ తర్వాత సంతానమునకు నీకు దేవుడయ్యుండును, నీకును నీ తర్వాత తర్వాత వారికి సంతతి మధ్య నా నిబంధన నిత్యముగా స్థిరపరిచెదను. నా నిబంధన నీతో స్థిరపరుస్తాను, నీకు మార్గాలు ఏర్పరుస్తాను, నిన్ను బలపరుస్తాను, నీకును నాకును మధ్య నిబంధన నియమించి ఉన్నాను, నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదను. అబ్రహాము సాగిలి పడిపోయాడు. సృష్టికర్త అయిన దేవుడితో మాట్లాడినప్పుడు సాగిలి పడుతూ నేర్చుకోండి. దేవుడు అబ్రహాంతో మాట్లాడిన దేవుడు మనతోనూ మాట్లాడుతున్నాడు. ఇక సమాప్తి వరకు మనకు తోడుగా ఉంటానే దేవుడు వాగ్దానం చేసిన దేవుడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన విమోచకుడు, సృష్టికర్త అయిన దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. చూడండి, ముప్పై రెండు అధ్యాయం ఏడో వచనం, నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నన్ను రక్షించెదవు, విమోచ గానాలతో నువ్వు నన్ను ఆవరించి ఉన్నావు, నీకు ఉపదేశము చేసేదను, నువ్వు నడవలసిన మార్గమును నీకు బోధించెదను. నీకు ఉపదేశం చేస్తాను, నువ్వు నడవలసిన మార్గము నీకు బోధిస్తాను, శ్రమల్లో నుండి నిన్ను రక్షిస్తాను, విమోచన గానాలతో నిన్ను ఆవరించి ఉన్నాను. నీకు ఉపదేశము చేస్తాను, నువ్వు నడవలసిన మార్గము నీకు చెప్తాను, మనకి మార్గాలు చూపిస్తాను, దాగుచోటు నీవే, శ్రమల్లో నుండి నువ్వు రక్షిస్తాను, విమోచగానాలతో నిన్ను ఆవరించి ఉన్నాను. మన కోసం ప్రాణం పెట్టిన యేసయ్య కల్వరిలో కార్చిన రక్తాన్ని మమ్మల్ని విమోచన గానాలతో మిమ్మల్ని ఆశ్రయించిన దేవుడు గొప్ప దేవుడు అండి. మన కోసం ఆయన ఎంత శ్రమ పడ్డాడంటే ప్రాణమే పెట్టేశాడు. ఆయన మన కోసం ప్రాణం పెట్టి కృప ఎంబడి కృప మనకి ఇచ్చాడు. మనతో ఈ నిబంధన చేశాడు. ఆ నిబంధన స్థిరపరిచాడు. అనేక జనములకు నువ్వు తండ్రి అగుదువు, నీవు అత్యధికంగా సంతానాభివృద్ధి కలుగజేస్తాను, నీకు అత్యధికంగా సంతానం ఇస్తాను వాగ్దానం చేశాడండి. నేను నీకును నీ తర్వాత సంతానమునకు దేవుడై ఉండినట్లు నీకును నీ తర్వాత వారికి నీ తరము వారికి నీ సంతానం మధ్య నా నిబంధనని నిత్యముగా స్థిరపరుస్తాను. నిబంధన నీ సంతానానికి నిత్యముగా స్థిరపరుస్తానని చెప్పాడు. అంటే నిబంధన చేసిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన మన విమోచ గానాలతో ఆవరించి ఉన్నాడు. మనకి ఇంకేం కావాలండి? ఆయన పని చేయడానికి సిద్ధపాటు కావాలి. మనకి సిద్ధపాటు ఎలా వస్తుంది? ఆయన పాదాలు పట్టుకుంటే వస్తుంది. ఆయన పాదాల దగ్గర ఆనందము, సంతోషం ఉంది. విమోచన గానాలతో, విమోచన గానాలతో నిన్ను నీవు ఆవరించి ఉన్నావు. నీవు నన్ను ఆవరించి ఉన్నావు. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గము నీకు బోధించెదను. నువ్వు ఏ రూట్లో వెళ్ళాలి, నువ్వు ఎక్కడ ఎన్ని రోజులు ఉండాలి, ఎన్ని సంవత్సరాలు ఉండాలి, ఏం చెయ్యాలి, ఏమి చేయకూడదు అని నీకు నేను బోధిస్తాను. నీ మార్గములో స్థిరపరుస్తాను, నాతో నిబంధన చేస్తాను అని ఇరవై రెండు ఇరవైలో చూస్తే, నీ నిబంధ నేను బంధకములను తెంపివేసి తిని, పూర్వకాలమునే నేను నీ కాడిని విరగ్గొట్టి తిని. బంధకాలు తెంచేసాను. చూడండి, ఎవరైనా సంఖ్యలు వేస్తారు కదా, ఆ సంఖ్యలు వేయించుకోగలరా? ఇనప సంఖ్యలు, బంధకాలు తను తాను ఎవరు ఇడిపించుకోలేరు. నిన్ను కావలివానిగా ఆయన నియమించి ఉన్నాడు. నువ్వు ప్రార్థన చేస్తే బంధకాలు విడిపోతాయి. పౌలు సీల దెబ్బలు తిన్నారు, అవమానం జరిగింది, ప్రార్థన చేస్తున్నారు, భూకంపం వచ్చింది. అక్కడ భూకంపం రాగానే చెరసాల అధిక అధిపతి తను తాను చంపుకోబోతున్నప్పుడు తాను ఆగండి, ఈ పని మీరు చేయకూడదని పౌలు సీల చెప్పినప్పుడు, అయ్యా నేను ఏమి చెయ్యవలెను అని అడిగినప్పుడు, అప్పుడే అయ్యా రాత్రి గాయాలు కడిగి కన్నీరు ప్రార్థన చేసి బాప్తీసమిచ్చి ఆ కుటుంబాన్ని రక్షణలోకి నడిపించబడ్డారు. రక్షణ పొందుకోవడానికి విమోచన గానాలతో నీవు నన్ను ఆవరించి ఉన్నావు. దావీదు భక్తుడు ఏమంటున్నాడు? నా దాగు చోటు నీవే. యేసయ్య మనకి యుగ యుగాలు యుగ సమాప్తి వరకు తోడుగా ఉన్నాడు. బంధకాలు తెంపేస్తాను, కట్లు విప్పేస్తాను. పూర్వకాలం నుండి నేను ఈ కాడిని విరగగొట్టి ఉన్నాను. పూర్వ ఇది నేను ఆలోచన చేశాను. ఇప్పుడు ఫోర్డ్ కార్ తయారు చేసి వాడికి తెలీదా సీట్లు ఎలా ఉండాలి, గేర్ బాక్స్ ఎలా ఉండాలి, ఫోర్ వీల్ వీల్ కార్లు ఎలా ఏమేమి అమర్చాలని. అలాగే దేవుడు మన కోసము అనాది ప్రణాళిక సంకల్పంలో పూర్వకాలమును నేను నిన్ను కాడిని విరగగొట్టేశాను, విమోచన గానాలతో నిన్ను ఆవరించి ఉన్నాను, నీకు ఉపదేశము చేసేదను, నీకు నేను మార్గాలు ఏర్పరుస్తాను. చూడండి, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడిగా ఉండుము, నాకును నీకును మధ్య నిబంధన స్థిరపరిచాను. సర్వశక్తి గల దేవుడు అబ్రహాంతో మాట్లాడుతున్నాడు, ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. యుగ సమాప్తి వరకు నేను తోడుగా ఉంటానని చెప్తున్నాడు. నీకు ఉపదేశం చేస్తాను, నీవు నడవలసిన మార్గం నీకు బోధిస్తాను. చూడండి, దేవుడు వాక్యము కట్లు, బంధకాలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నీ తెగిపోతాయి. మనం ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా చైనాకి వెళ్ళ వెళ్ళవలసిన అవసరం లేదు. దేవుని వాక్యం మీద సత్యములోను నమ్మకంలోను స్థిర హృదయాలై ఉంటే, మీ హృదయ శుద్ధిగా ఉంటే మీ వర్ధిల్తారు. చూడండి, ఒక్క వాక్యము బైబిల్ అంతా కూడా టర్నవర్ చేస్తూ ఉంటుంది. రాజుల గ్రంథంలో అతను దేవుడితో వర్ధిల్లినంత కాలము అభివృద్ధి పడ్డాడంట. ఎప్పుడైతే అహంకారం వచ్చిందో, ఎప్పుడైతే దేవుడితో నువ్వెంతంటే నువ్వెంత అనుకున్నారో పడిపోయాడండి, నాశనం అయిపోయాడండి. ఆ అధ్యాయం అంతా చదవండి, ప్రతి ఒక్క రాజుల గ్రంథంలో ఈ మాట ఉంటుంది. అతను దేవుడితో నడిచినంత కాలము ఎందుకు దేవుడితో దూరమయ్యాడు? అలా దేవుడితో దూరమైన దావీదు మళ్ళీ పశ్చాత్తాపడ్డాడు, కృపలోకి ఎంటర్ అయ్యాడు. సౌలైతే తను తను చంపుకోవాల్సి వచ్చింది. కానీ ఇదంతా దేవుడు అబ్రహాముకి వాగ్దానం చేశాడు. నా దాగుచోటు నీవే అన్నాడు. శ్రమల్లో నుండి రక్షిస్తానన్నాడు. విమోచన గానాలతో నిన్ను ఆవరించాను, నీకు ఉపదేశం చేస్తాను, నువ్వు నడవలసిన మార్గంలో నడిపిస్తాను. ప్రార్థన చేసుకుంటాం. మహాపరిశుద్ధుడానికి స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. నీ బంధకాలను తెంపేశానన్న, నీ కట్లు ఇప్పేశానన్న, కాడిని విరగొట్టు, పూర్వకాలముని నీ కాడిని నేను విరగొట్టానన్న. నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. విమోచన గానాలతో నువ్వు ఆవరించున్నావు తండ్రి. శ్రమల్లో నుండి నువ్వు రక్షించావు తండ్రి. నా దాగుచోటు నీవేనయ్యా. నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.